శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి ఆగస్టు ముప్పై అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉన్నారు కదా, అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లెక్కలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన phone number nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైన గురువు గారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఈ రాశివారు అందరూ కూడా ఒకే రకంగా సమభావంతో చూస్తారండి. అంటే ఒకరిని తక్కువ ఒకరిని ఎక్కువ కాకుండా అందరిని కూడా సమానమైన దృష్టితో చూస్తారనమాట. అయితే మిమ్మల్ని విడిచిపెట్టినటువంటి ఒక వ్యక్తి తిరిగి మరలా మీ జీవితంలో రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా రేపటి రోజున మీకు ఒక అనూహ్యమైనటువంటి కొన్ని ముఖ్యమైన మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవాలి. మీ జీవితంలో ముఖ్యమైనటువంటి ఒక గొప్ప రోజుగా రేపటి రోజు మిగిలిపోతుందండి. అలాగే మీ యొక్క మనస్తత్వము, మీ గుణగణాలంటే మీరు చాలా విశాలమైనటువంటి మనసుతో ఉంటారు. అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే కనుక కుటుంబ ప్రియులను చెప్పుకోవాలండి. అంటే కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు. వారికి ఏ కష్టం రాకుండా, ఏ కష్టం వచ్చినా కూడా మాకు వస్తే బాగుండు కానీ మా కుటుంబంలో వారికి ఏ ప్రమాదం రాకుండా ఉంటే చాలు అనే అన్నట్లుగా ఉంటారనమాట. అంతేకాకుండా వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటండి, చాలా ఒక్కొక్కరంటే వీరి యొక్క బిహేవియర్ని బట్టి, అంటే అక్కడ జరిగేటువంటి సిచ్యువేషన్ బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. ఎవరైనా కానీ తప్పు చేస్తే దండిస్తారు. అంతేకాకుండా వీరేదైనా తప్పు చేసినటువంటి ఒప్పుకుంటారనమాట. అంత మంచి లక్షణాలు ఉన్నవారని చెప్పుకోవాలి. మంచి సామర్థ్యంతోనూ అద్భుతమైనటువంటి తీర్పును కలిగి ఉంటారు. అయితే వీరికి రేపటి రోజున వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరంగా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. డబ్బు అయితే ప్రవాహంలాగా వస్తుంది. వ్యాపారంలో మీకు అలాగే మీరు చేసినటువంటి పనిలో మంచి విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉండేటువంటి రంగులు ఏంటంటే కనుక రేపటి రోజున మీకు నీలం కలరు బాగా కలిసి వస్తుందండి. ఈ యొక్క నీలం కలరు మీకు రేపటి రోజున వస్త్రాలు కావచ్చు, లేదంటే ఆభరణాలు కానీ, మీరు చేతికి పెట్టిన రింగ్ కానీ నీలం రంగు అయితే బాగా మానసికమైనటువంటి స్పష్టత మీకు బాగా పెరుగుతుందని చెప్పుకోవాలి.
అయితే రేపటి రోజున మీరు ఎక్కువ వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చాలా ముఖ్యమండి. రేపటి రోజున మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల మీకు చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు చాలా విభిన్నంగా మీకు అనిపిస్తాయి. అంటే ఎందుకు అనిపిస్తాయంటే మీ జీవితంలో అనూహ్యమైనటువంటి కొన్ని మార్పులు జరగటము మీరు కళ్ళారా చూస్తారు. అది వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఇలా ఏదైనా కావచ్చండి. అలాగే మీరు పనిచేసినటువంటి మీ యొక్క ఆఫీస్ నుండి కూడా మంచిగా మీకు ప్రశంసలు కూడా లభిస్తాయి. అంతేకాకుండా రేపటి రోజున చాలా సంతోషంగా, ఆనందంగా పనులు చేయడానికి కూడా మరింత ఉత్సాహాన్ని చూపిస్తారు. మీకు తెలిసిన వారి ద్వారా ఒక కొత్త ఆదాయ మార్గాలు కూడా పుట్టుకొస్తాయి. ఒకవేళ మీరు దేనికైనా కానీ కొత్తగా ప్లాన్ చేయాలనుకున్నా అంటే ఒక పనిని కానీ లేదంటే వ్యాపారం కానీ ఏదైనా కానీ కొత్తగా ప్లాన్ చేయాలనుకుంటే రేపటి రోజున మీకు మంచి అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క సన్నిహిత స్నేహితుల నుండి కూడా మీకు మంచి సహాయం అయితే అందుతుంది. మిమ్మల్ని బాగా ఉత్సాహపరిచేలాగా వారి యొక్క సహాయం మీకు బాగా మేలు చేస్తుందన్నమాట. ఇక మీకు ఆరోగ్య విషయానికి వస్తే రేపటి రోజున మీకు ఆరోగ్య సమస్యలు కొన్ని రకాలుగా మిమ్మల్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలేనండి, పెద్ద బాధపడాల్సిన అవసరం అయితే లేదు. కానీ కొంచెం మీ మనసుకు కానీ మానసికమైనటువంటి ప్రశాంతత కొంచెం ఎక్కువగా మీకు తీసుకోవాల్సి ఉంది. అంటే మీ మానసికమైనటువంటి ప్రశాంతత ఎక్కడ ఉంటుందంటే మీలోనే ఉంటుంది. అంటే మీ ఆలోచనలు బట్టి ఉంటుంది. కాబట్టి రకరకాల ఒత్తిడికి లోనవ్వకుండా ఏదైనా కానీ పని ఉంటే దాని తర్వాత ఆ పని అనేది ఎప్పుడైనా కానీ చేసుకోవచ్చండి. మనం ఒక్కసారిగా ఒత్తిడికి గురయ్యామనుకోండి, మనకు లేనిపోయిన టెన్షన్స్, బీపీ ఇటువంటివన్నీ కూడా మనలో తెలియనటువంటి ఒక మానసికమైన ఒత్తిడి కలిగిస్తుంది అనమాట. తద్వారా ఏంటంటే మనం అప్పటికప్పుడే డీలా పడిపోయినట్లుగా ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి అనవసరమైనటువంటి ఆలోచనలకు మీరు తప్పకుండా దూరంగా ఉండండి. అలాగే రేపటి రోజు మీకు ప్రేమ పరంగా చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి ప్రేమికుల పరంగా చాలా బ్రహ్మాండమైన రోజుగా చెప్పుకోవచ్చు. అంటే మీకు చాలా నుండి ఏదైనా కానీ ముఖ్యంగా ఒక ముఖ్యమైన వార్తను ఇంట్లో సంప్రదించి కుటుంబ సభ్యుల నుండి మాకు ఒక మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తే బాగుండని చెప్పి ఎదురు చూస్తున్న వారికి ఈ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ప్రేమికుల పరంగా ఎవరైనా కానీ రేపటి రోజున పెళ్లి పీటలకు వెళ్ళటానికి మీకు మంచి సువర్ణ అవకాశం అయితే రేపటి రోజు మీ పేరెంట్స్ అయితే మీకు అనుకూలంగా అయితే ఉండబోతున్నారు. రేపటి రోజు మీ ప్రేమను పెళ్లి పీటల దాకా తీసుకెళ్ళే ఏదైనా సరే ఉండొచ్చు. ఇంకా ఎవరైనా విడిపోయిన వారు ఉంటారు కదా, అటువంటి వారు కూడా తిరిగి మరలా మీ యొక్క బంధాన్ని అర్థం చేసుకొని మరలా మీ జీవితంలో వారు ఆహ్వానించవచ్చు. అలాగే రేపటి రోజున ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా మీకు కొన్ని శుభవార్తలు వినేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి వార్త మిమ్మల్ని మరింత ఎక్కువగా ఉత్సాహపరిచేలాగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా రేపటి రోజున మీకు ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయండి. రేపటి రోజు మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన మాత్రం తప్పకుండా చేయండి. మీలో ఉన్నటువంటి తెలియనటువంటి ఒక ధైర్యం మీకు బాగా ఉపయోగపడేలాగా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా కానీ ఏ సమయంలోనైనా కానీ మీకు బాగా పనికొస్తుందండి. అలాగే ఇక రేపు మీకు ఒక అదృష్టపు సంఖ్య వచ్చి ఐదు, ఆరు ఈ రెండు రంగులు మీకు రెండు ఒక సంఖ్యలు మీకు బాగా రేపు అదృష్టంగా ఉంటాయి. అంతేకాకుండా రేపటి రోజున మీరు దేవాలయ దర్శనం కూడా చేసుకుంటారు.
అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీరు ఏదైనా పొందాలని చెప్పి వారి ద్వారా మీరు ఏదైతే చక్కని ప్రేమ కావచ్చు, లేదంటే అర్థం చేసుకునేటువంటి స్వభావం కావచ్చు, ఇటువంటివి ఏదైతే మీరు కోరుకుంటున్నారో అవి మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించాలని చెప్పి ఈ రాశి వారు ఎప్పుడు కూడా మీకు తోచినటువంటి పనిని అన్నీ కూడా సంపూర్ణంగా న్యాయపరంగా ధర్మబద్ధంగా చేసుకుంటూ వస్తున్నారు. కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు మనం ఏమి చేయలేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే గ్రహాలు మనకు అనుకూలంగా లేకపోవటము, లేదంటే మనం చేసేటువంటి మనకు తెలియనటువంటి చేసిన తెలియని చేసినటువంటి పనులు పూర్వజన్మలు చేసినటువంటి పాపాలు కావచ్చు, లేదంటే ఏదైనా కానీ పితృదోషాలు కావచ్చు, అలాగే కులదేవత ఆరాధన చేయకుండా ఉండటము, ఇలాంటి పనులు చేయడం ద్వారా మనకు పనులో ఆటంకాలు అనేవి జరుగుతూ ఉంటాయి. సమస్యల తర్వాత సమస్యలు ఒకటి ఒకటి వస్తూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మరీ మరీ మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే అండి, పితృదోషాలు కానీ లేదంటే కులదేవత ఆరాధనకు ఎవరైతే పాత్రలు కాకుండా ఉన్నారో ఈ రాశి వారు ఎప్పటి నుండైనా కానీ ఇప్పటి నుండైనా కానీ మీ కులదేవత యొక్క ఆరాధన స్టార్ట్ చేయండి. అలాగే పితృదోషాలు తొలగిపోవడానికి అమావాస్య నాడు తర్పణాలు వదలటము, బ్రాహ్మణులకి ఏమన్నా దానంగా ఇవ్వడం ద్వారా పితృదోషాలు అనేవి కొంచెం తగ్గుముఖం పడతాయండి. ఏమైనా మూగజీవులకు ఆహారంగా పంచిపెట్టినా కూడా ఏమన్నా సరే పాపకంలో ఉంటే తొలగిపోతాయి. ఇటువంటి చేయటం వల్ల అలాగే తర్పణాలు చేయడం కానీ పెద్దలకు మన పూర్వీకులకు ఎవరైనా ఉంటే ఇలా చనిపోయిన వాళ్ళకి ఏమైనా తర్పణాలు చేస్తే మనకున్నటువంటి పితృదోషాలు అనేవి తొలగిపోతాయి. మన పనులు అనేవి సకాలంలో జరుగుతాయండి. ఇలాంటి వాటి నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు అనమాట. అలాగే మీరు రేపటి రోజున ఒక కొత్త తేనటువంటి తేజవంతమైనటువంటి కొన్ని పనుల్లో ఉత్సాహం చూపడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు అది బాగా పనికొస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఇంకా అలాగే రేపటి రోజున మీకు అదృష్టం అనేది బాగా కలిసి వచ్చినటువంటి రోజుగా కనిపిస్తుంది. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు మీరు ఆటలాడాలని చెప్పి అనుకుంటారు. అలాగే చిన్ననాటి మిత్రులు కలుసుకోవాలని కూడా మీకు ఈ రోజు నుంచో ఆశ ఉంది. ఆ ఆశ కూడా రేపటి రోజు మీకు తీరబోతుంది. తద్వారా చిన్ననాటి స్నేహితులు కలవడానికి కూడా ఉత్సాహం చూపిస్తారు. అలాగే మీరు ఆటలు ఆడాలనుకున్న సమయాన్ని కూడా పూర్తిగా మీ యొక్క స్నేహితులతో కాలం గడపాలనేటువంటి భావన మీకు ఏర్పడబోతుంది. అయితే రేపటి రోజున మీకు తగు జాగ్రత్తలు కూడా అవసరం అండి. వైవాహిక జీవితంలో కూడా మీకు బాగున్నప్పటికీ కొంత అంటే మీకు తెలియనటువంటి కొత్త వ్యక్తుల ద్వారా, మీకు పరిచయమైనటువంటి కొత్త వ్యక్తుల ద్వారా ఏదైనా కానీ మీకు మీ యొక్క వైవాహిక జీవితంలో కొంచెం క్లిష్టతరమైనటువంటి ఒక దశగా రేపటి రోజున మిగలబోతుంది. కాబట్టి మూడో వ్యక్తికి మీకు సంబంధించినటువంటి విషయాలు కానీ కుటుంబ సంబంధించిన విషయాలు కానీ ఏది కూడా పంచుకోకుండా ఉండడము చాలా వరకు మంచిదని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారికి రేపటి రోజున సంతానం పట్ల కూడా మంచి శుభవార్తలు అయితే వినేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క ఎనర్జీ స్థాయి కూడా చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఖర్చు కూడా ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు పెట్టకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ యొక్క తెలివితేటల్లోనూ మీకు కావలసినటువంటి వ్యక్తుల్లో మీరు దగ్గర చేసుకుంటారనే చెప్పుకోవచ్చు. విలువైనటువంటి ఒక వస్తువును కూడా కొనుగోలు చేస్తారు. మీరు ఇక కుటుంబ విషయాలు ఒడిదుడుకులు లోనయ్యేటప్పుడు కూడా అవన్నీ కూడా సర్దుకుంటాయి. అవసరమైనటువంటి సమయాల్లో మీకు ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు మీకు ధనం అధికంగా లభిస్తూ వస్తుంది. కాబట్టి ఏంటంటే ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త చేసుకోవడం మరీ ముఖ్యంగా అవసరం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనం సర్దుబాటు చేసి మీ యొక్క ఉన్నతికి కూడా తోడ్పడినట్టు క్షణాలు లేకపోలేదు. కాబట్టి రేపటి రోజున మీకు అటువంటి సర్దుబాటే మంచిగా రేపటి రోజున మీకు ఉపయోగపడబోతుంది. అది ఆత్మీయ వర్గం కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా కానీ వారు చేసినటువంటి ధనం సర్దుబాటు మీ ఉన్నతికి బాగా తోడ్పడబోతుంది. అలాగే సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కూడా మీకు కొంత అన్యాయం ఇప్పటివరకు జరిగిందనే చెప్పుకోవచ్చు. ఇక నుండి మాత్రం మీరు జాగ్రత్తగా ఉండవలసిన సమయం అండి. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకపోవడం అయితే మంచిది. నమ్మిన వ్యక్తులు కూడా కొంచెం జాగ్రత్తగా మీరు ఏంటంటే అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలంటే, ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ కూడా ఒకటేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండడం లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచనలతో ఒక్కొక్క అంటే మనకు తెలియనటువంటి ఒక కొత్త మనిషిని తర్వాత ఎప్పుడు మనం తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఆ నిజమా ఇలా చేశారనేటువంటి షాక్కు గురవుతాం. కాబట్టి ఉన్నప్పుడు మనం ఏంటంటే మన యొక్క జీవితాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే ఎదుటి వ్యక్తులకి కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున శత్రు భయం కూడా ఉందండి. కాబట్టి శత్రువులను మిమ్మల్ని మీరు కాపాడుకునేందుకు హనుమాన్ చాలీసా పఠించండి, మీకు కొంతవరకు మేలు జరుగుతుంది. మరి తెలుస్తా కాండి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.